నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
డాక్టర్ BR అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం హై స్కూల్ గ్రౌండ్ నందు సుమన్ షూటోకాన్ స్పోర్ట్స్ కరాటేడు అకాడమీ వారి ఆధ్వర్యంలో కరాటే నేర్చుకుంటున్న విద్యార్థులకు బెల్ట్ టెస్ట్ కార్యక్రమం నిర్వహించారు. బెల్ట్ టెస్ట్లో పాసైన విద్యార్థిని విద్యార్థులకు కొత్తపేట మండలం T D P party president Kantamsetti Srinivasarao, T D P senior నాయకుడు Busi Bhaskar Rao, grand master Jagannatham Srinu, trainee master Shiva చేతుల మీదుగా సర్టిఫికెట్స్ అందించారు.
చెప్పు.
ఈరోజు ఈ గర్ల్స్ హై స్కూల్లో కరాటీ మాస్టర్ గారు అయిన రాజమండ్రి నుంచి వచ్చిన ఏం పేరండి అది?
జగన్నాథం.
జగన్నాథం గారు, అలాగే బూసి భాస్కరరావు గారు, ఇంకా గురువులైన పెద్దలు, ఈ పిల్లలకి అందరికీ ముందు నా దేవుళ్ళు. ఈరోజు కరాటీ నేర్చుకోవడం ఎంత ఎంతో అవసరం ఉంది. ఈ రోజుని బట్టి ఈ పిల్లలు కూడా ఆడపిల్లలకు రక్షణగా ఉంటుంది. హెల్త్ చెకప్ కూడా పిల్లలకు కూడా ఎంతో ఉపకారమైంది ఈ సెంటర్లో. ఇలాంటి సెంటర్ ఎన్నో రావాలని కోరుకుంటూ ఈ పిల్లలకి నేర్పిన గురువులు ముందుగా thanks చెప్తున్నాను. అలాగే ఈ కరాటీ అన్నది కాలేజీలో పెట్టడం కాకుండా ఇంకా ఇతర చోట్ల కూడా నేర్పాలని చెప్పి మీ గురువుగారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
హ్మ్.